ఇప్పుడు సింగర్స్‌ని చూస్తున్నట్లయితే ఇప్పుడున్న ఫిమేల్ సింగర్స్‌లో లాస్ట్ 10 ఇయర్స్‌గా చూసినట్లయితే ఎవరైనా they made some really good mark అంటే Geethamadhuri తర్వాత నాకు తెలిసి ఇంకెవరు అంత స్ట్రాంగ్‌గా ఒక మార్క్ క్రియేట్ చేసినట్టయితే కనిపించలా.
హుహు.
మెరుస్తున్నారు. Ramya Behera is really singing well and there are also other singers who are making mark for themselves. But Geetha పాడినన్ని పాటలు కానివ్వండి, తను క్రియేట్ చేసినంత ఇంపాక్ట్ కానివ్వండి, నాకు తెలిసి దాని తర్వాత ఎవరు క్రియేట్ చేయలా.
హ్మ్. హ్మ్.
But as in for male singers, ఆ మేల్ సింగర్స్ డామినేషనే నడుస్తూ ఉందా అని నాకు అనిపించింది. What do you say?
Suppose male singers అంటే హైదరాబాద్‌లో can you mention any male singer name బాగా వినపడేది? మేల్ సింగర్స్‌కి అసలు అంత క్రేజ్ వీళ్ళు ఇవ్వరు. అమ్మాయిలకి ఎక్కువ ఇస్తారు. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా అమ్మాయిల పోస్టులకి వచ్చిన లైక్‌లు అబ్బాయిలకి రావు అనేది ప్రతి చోట నాకు మనందరికీ వినపడే కంప్లెయింట్. సో, అమ్మాయిలకి తొందరగా పేరు వచ్చేస్తుంది because they look beautiful, they appear on stage అలా అని.
Right.
బట్ డామినేషన్ అని నేను అనుకోను. ఒక పాట పాడాలంటే మేల్ వాయిస్ ఎంత అవసరమో ఫీమేల్ వాయిస్ కూడా అంత అవసరము. కాకపోతే మేల్ సోలోస్ ఎక్కువ ఉంటాయి. ఫీమేల్ సోలోస్ చాలా తక్కువ ఉంటాయి. ఫీమేల్స్‌కి సోలో సాంగ్స్ దొరకవు ఎప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే.
Yeah.
Duet ఉంటుంది. కాపోతే ఇప్పుడు కొంచెం ఐటెమ్ సాంగ్స్ లాగా వచ్చాయి కాబట్టి కొన్ని పాటలు ఇప్పుడు 'ఊ అంటావా మామ' is a solo song I guess కదా!
Yeah! Yes.
అలాంటివి ఇప్పుడు వస్తున్నాయి తప్ప మెలోడీస్‌లో మనం వెతుక్కోవాలి. అసలు ఒక్క సోలో సాంగ్ 'చిన్ని చిన్ని ఆశ' లాంటి సాంగ్ కానీ, 'వింటున్నావా' లాంటి పాట కానీ ఉందా ఎక్కడన్నా అనంటే 'ప్రియతమా ప్రియతమా పలికినది మనసులో సరిగమ' అలాంటివి చాలా తక్కువ వస్తాయి యాక్చువల్‌గా, very rare.
Rare. Okay.
హ్మ్.
So it's not about domination అంటారు.
డామినేషన్ కాదు. క్రియేటివ్ ఫీల్డ్‌లో వాళ్ళు క్రియేట్ చేయడం వల్ల వచ్చేటువంటి సంక్షోభం అని చెప్పొచ్చేమో. Like the way film demands they create opportunity. ఒక అమ్మాయి ఇప్పుడు నేను పాడాను 'రామారామ' పాట. అది యాక్చువల్‌గా 'మోనా మోనా' డ్యూయెట్ సాంగ్. పూరి జగన్నాథ్ గారు నేను ఆసిన్ని ఇంట్రో, I mean intro, నాకు ఆసిన్ ఇంట్రో కావాలి. అమ్మాయి గుళ్ళో ఒక పాట పాడుతూ ఉండాలి. అదే తర్వాత రొమాంటిక్ సాంగ్ అవ్వాలి. 'మోనా మోనా' మనం ఆల్రెడీ క్రియేట్ చేసాం. దానికి నాకు డివోషనల్ వర్షన్ కావాలని అడిగారు. సో, అప్పుడు వచ్చిన బిట్ సాంగ్ అనమాట 'Rama Rama'.
ఓకే.
It was not created.
Okay.
Mona Mona was created. దాని వర్షన్ వచ్చి ఇలా కావాలి, నువ్వు క్లాసికల్‌గా దాన్ని కొంచెం మౌల్డ్ చేయి, నువ్వు క్లాసికల్‌లో ఎంఏ చేసావు కాబట్టి నీకే వదిలేస్తున్నాను అని చక్రి గారు నా చేతిలో పెట్టిన ఒక బిట్ సాంగ్ అనమాట అది.
ఓకే. అవునా? ఓకే.
సో, ఆ మోనా మోనా ఛాయలు రాకుండా, రొమాంటిక్ ఇది రాకుండా నేను క్లాసికల్‌గా భక్తితో పాడిన పాట అనమాట అది. సో, ఆసిన్ ఇంట్రొడక్షన్‌లో ఆ పాట గుళ్ళో వస్తుంది. అప్పుడు నాగార్జున గారు.
చక్రి గారిని గుర్తు చేసుకుంటే ఆ పాట ఒక్కసారి పాడరా?
మోనా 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 మీనా కనుల సోనా, నీ పలుకే నా వీణ, నీదా డిజిటల్ టోనా, సుకుమారా మాటలతో నీ వశమే నేనైతే, మహావీరా చూపులతో నా తనువే నీదైతే.
ఆహా!
<chuckles>
చక్రి గారి కాంపోజిషన్స్‌లో మీరు చాలా పాటలు పాడారు కదా! ఎన్ని పాడారు?
ఎన్ని పాడాను అంటాం కంటే most of the hit songs were from Chakri music like.
హ్మ్. హ్మ్.
And నా అదృష్టం ఏంటంటే ఇప్పుడు మణిశర్మ గారికి నేను 5, 6 పాటలు ఏమన్నా పాడుంటా. కీరవాణి గారికి 4, 5 పాటలు పాడుంటా. బట్ దాంట్లో ఒక్కొక్క హిట్ సాంగ్ నాకు వచ్చేసింది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ 'వల్లంకి పిట్ట' గంగోత్రిలో అది నాకు వచ్చిన తక్కువ ఆపర్చునిటీస్‌లో కూడా ఒక పాట హిట్ అయింది నాకు.
హ్మ్. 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 అవును. హ్మ్. హిట్.
అది అదృష్టంగా అనుకుంటాను నేను.
హ్మ్.
చక్రి గారి మ్యూజిక్ డైరెక్షన్‌లో వేరాజ్ చాలా బంచ్ ఆఫ్ హిట్స్ ఉన్నాయన్నమాట. బ్యాక్ టు బ్యాక్ లైక్ లంచ్‌కొస్తావా మంచుకొస్తావా, జుమ్ జుమారే జుమ్ జుమ్ జుమ్, మళ్ళీ కూయవే గువ్వా, ఇలా వరుసగా నువ్వక్కడుంటే నేనిక్కడుంటే, గుండెల్లో ఏదో సడి గోలీమార్లో, ఈరోజే తెలిసింది, ఈరోజే తెలిసింది, లేలేత నవ్వుల పింగాణి బొమ్మల, చాలా ఒక list of songs were super hit.
హుహు. అవును. హ్మ్. హ్మ్. ఎన్ని హిట్స్ అసలు. హ్మ్. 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 ఉంది. Right.
Yeah!
ఆయన కంపోజిషన్‌లో మేబీ అన్ని హిట్ సాంగ్స్ లేదంటే అంత జర్నీ ఉండటం మూలాన్నో ఏంటో కదా! It gave scope to many rumours. Do you think that way?
Maybe అప్పట్లో అంటే అప్పట్లో ఇంటర్నెట్ ఎక్కువ లేదు కాబట్టి, అప్పుడు టీవీలో ఎవరిని ఇద్దరు పక్కపక్కన చూస్తే వాళ్ళ మీద నాకు తెలిసి చాలా ఫన్నీగా అనిపిస్తుంది నాకు కూడా.
Yeah! Yeah!
ఎవరన్నా ఇద్దరు యాంకరింగ్ చేసినా, పక్క పక్క నుంచుని ఎవరన్నా ఎక్కువ వర్క్ చేసినా ఇలాంటివన్నీ కామన్.
హ్మ్.
యాహ్!
హ్మ్. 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 సో, అది అంటే అలాంటి రూమర్స్ విన్నప్పుడు ఆబ్వియస్‌లీ చక్రి గారికి కూడా తెలిసే ఉంటుంది.
హ్మ్.
He is your mentor definitely.
Yeah! Yeah!
అన్ని సాంగ్స్ అంత జర్నీ మీరు షేర్ చేసుకున్నప్పుడు డెఫినెట్‌లీ ఒక మంచి రిలేషన్ అనేదైతే ఏర్పడుంటుంది. సో, ఈ రూమర్స్ వచ్చినప్పుడు మీ రిలేషన్ మీద అది ఎట్లాంటి ఇంపాక్ట్, ఎఫెక్ట్ చూయించింది?
హ్మ్. యాక్చువల్లీ ఆయన ఎప్పుడన్నా ఈ నోటేషన్స్‌కి దాని మీద మెంటర్ అంటే he used to feel that I am his mentor.
Oh! Really?
Yeah! నేను నీ ఫ్యాన్ని అని చెప్పేవాళ్ళు. ఇంటర్వ్యూస్‌లో కూడా ఆయన చాలా ఇంటర్వ్యూస్‌లో స్టేట్ చేశారు దట్ నేను Kousalya ఫ్యాన్ని. Because తనకున్న క్లాసికల్ నాలెడ్జ్ ఎప్పుడైనా నోట్స్ రాయాలన్నా కూడా ఎక్కువ నన్ను స్పాట్ చేసే వాళ్ళందరూ రికార్డింగ్ స్టూడియోలో రికార్డిస్ట్ పక్కన నేను కూర్చొని వర్క్ చేసేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, చాలా చాలా మంది కూడా అలా నన్ను స్పాట్ చేసేవాళ్ళు స్టూడియోస్‌లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేను అనుకుంటా even that can lead to rumours ఏమో మరి. ఎక్కువ నేను వర్క్ చేస్తున్నాను కదా!
హ్మ్. వర్క్ చేస్తూ స్టూడియోలో ఉండేవాళ్ళు.
సో స్టూడియోలో ఉండేదాన్ని, వర్క్ చేసేదాన్ని. చాలా అసిస్టెంట్ లాగానో లేకపోతే సమ్ అదర్ ఏ నేమ్ ఇచ్చుకున్నా కూడా నేను శంకర్ మహాదేవన్ గారి వాయిస్ మిక్స్ చేసేదాన్ని.
హ్మ్. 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 హ్మ్.
హరిహరన్ గారి వాయిస్ మిక్స్ చేసేదాన్ని. కొన్నిసార్లు లెటర్స్ కొన్ని తప్పులొచ్చేవి వాళ్ళ దాంట్లో. అవన్నీ టెక్నికల్‌గా నేను టెక్ సావీ అనమాట.
ఓకే.
నేను టెక్నాలజీ అంటే నాకు చాలా ఇష్టం.
ఓహ్! యాహ్!
టెక్నికల్‌గా ఆ లెటర్స్‌ని కరెక్ట్ చేయడం గానీ, పిచ్ కరెక్షన్స్ చేయడం కూడా ఆ రోజుల్లో పిచ్ కరెక్షన్ అనేది it was so brand new.
Okay.
That wasn't there అసలు. అప్పుడప్పుడే పిచ్ కరెక్షన్, మెలోడిన్ సాఫ్ట్‌వేర్స్ అవన్నీ కూడా అప్పుడప్పుడు వస్తున్నాయన్నమాట. సో, నేను పర్సనల్‌గా కూర్చొని నాకు అలాంటివి ఏమన్నా ఉంటే nobody can deal with it.
ఓకే.
నాకు ఆ ఫ్లాటో, షార్పో అది ఫ్లాట్ అయింది, షార్ప్ అయింది అవన్నీ నాకు తెలియదు. నాకు సంగీతం రాదు.
హ్మ్. హ్మ్.
ప్లీజ్ టేక్ కేర్ అని చెప్పేసి నాకు వదిలేసేవాళ్ళు.
ఓహ్!
Okay.
So, అవన్నీ నేను ఆ వర్క్స్ చేసేదాన్ననమాట.
So he was in a way, అంటే ఆయన he is a fan of you అనటం, లేదంటే he is dependent on you for చాలా పనులకి.
yeah! ఫర్ ప్రాజెక్ట్స్. యాహ్! చాలా పనులకి. ఒక జర్నలిస్ట్ నాకు చెప్పారు, హాసం రాజా గారు అని.
ఆ!
So, that led to such talks అనేసి. నేనన్నా వర్క్ చేయడంలో తప్పేంటండి? ఇంకా అది అలా అని కూడా అంటే ఇంక మనం ఏం చేయలేము. లైక్ నేను నవ్వేశాననమాట.
హ్మ్. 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 హ్మ్.
See, but I love working like that అనమాట. అంటే నేను కంపోజర్ గూడా, ఫస్ట్ నుంచి గూడా నేను కంపోజరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నాకు తెలుసు కాబట్టి కంపోజింగ్స్ కొన్ని కొన్ని బ్యాక్‌గ్రౌండ్ స్కోర్‌లో గూడా కొన్ని బిట్స్ కంపోజ్ చేసేదాన్ని.
హ్మ్.
మా అమ్మాయిలకి, గ్రూప్ ఆఫ్ అమ్మాయిలు ఉండే వాళ్ళందరికీ ఇచ్చేయడం, నోట్స్ ఇచ్చేయడం, పాడించేయడం ఇవన్నీ చేస్తూ ఉండేదాన్ననమాట.
ఓకే. ఓకే.
సో, అందరూ నార్త్ నుంచి వచ్చిన సింగర్స్ కరెక్షన్స్ అవన్నీ చేస్తూ ఉండడం వల్ల మేబీ అప్పుడు నాతో చెప్పారు. లైక్ ఒక ఇదిలాగా అనమాట.
హ్మ్. హ్మ్.
నోటీస్ ఇవ్వడం లాగా చెప్పారు. ఇలా చేయడం వల్ల ఇలా అనుకుంటున్నారు అని చెప్పి.
హుహుహు.
నేనన్నాను అలా అని నేను I don't stop because I love that.
Okay.
Technology లేకపోతే నేను ఉండలేను అసలు. ఈవెన్ today అసలు.
Oh! This is a new shade of you.
Yeah!
తెలీదు మాకెవరికీ.
యాహ్! టెక్నాలజీ అంటే చాలా ఇష్టం నాకు. అన్నీ నేను సెల్ఫ్ టాట్.
ఓకే.
సో, డెస్క్‌టాప్ నుంచి నేను ల్యాప్‌టాప్ వరకు గూడా నేను అన్నీ సెల్ఫ్ టాట్ అనమాట. I operate Logic software.
Okay.
ఆ తర్వాత వీడియో ఎడిటింగ్‌లో నేను చాలా ఇష్టం నాకు. వీడియో ఎడిటింగ్స్ చేస్తాను.
ఓహ్!
వ్లాగర్ నేను. తర్వాత నేను నా పాట నేనే ఎడిట్ చేసుకొని ఐఫోన్‌తో షూట్ చేసి, ఐఫోన్‌లోనే ఎడిట్ చేసి ఒక మ్యూజిక్ వీడియో రిలీజ్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
'స్నేహమా' అని టైటిల్, హిందీలో 'మాహియా' అని. 2 సాంగ్స్ కూడా నా యూట్యూబ్ ఛానెల్‌లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి నేనే ఎడిట్ చేసుకున్నా పర్సనల్‌గా.
ఓకే.
ఆ!
ఓకే.
యాహ్! సో, అలా టెక్నాలజీ నాకు అప్పటి నుంచి కూడా ఇష్టం. అప్పట్లో నేను కీప్యాడ్ ఫోన్స్ వచ్చేవి. చిన్న చిన్న ఫోన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
Nokia phones.
Yeah!
ఆ దాంట్లో కూడా నేను నా సాంగ్స్ రారమ్మని నేను కంపోజ్ చేసి హాసం రాజా గారు అడిగితే ఆయనకి పంపించి బ్లూటూత్‌లో వాళ్ళు అది రింగ్ టోన్‌గా పెట్టుకోవడం అలాంటివి చాలా చేసేవాళ్ళం.
ఓహ్!
నేను వల్లంకి పిట్ట చేస్తే నాకు ట్యూన్ చేస్తే కీరవాణి గారు ఆయన ఫోన్‌లోకి బ్లూటూత్‌లోకి నాకు ఇవ్వు, ఏది ఇవ్వు, నాకు పంపించు అని చెప్పేసి తీసుకున్నారనమాట. అలా రింగ్ టోన్‌లో పెట్టుకోవడానికనమాట.
రింగ్‌టోన్‌గా పెట్టుకుంటానికి.
సో, అలా ఏ టెక్నాలజీ కొత్తదొచ్చినా కూడా నేను ఎక్స్‌ప్లోర్ చేస్తాను దాన్ని.
ఆహాహాహా! వావ్!
చాలా ఇష్టం నాకు.
Okay.
So, I was on tech side.
హుహుహుహుహు.
స్టూడియోస్‌లో కూర్చునేదాన్ని. బట్ రూమర్స్ వస్తాయి అనంటే we should not stop working.
హ్మ్.
Because అలాంటివి మనల్ని ఆపకూడదు యాక్చువల్‌గా.
హ్మ్.
సో, ఇంకొక ఇంటర్వ్యూలో కూడా నేను విన్నాను. చక్రి గారిని ఇదే మాట అడిగారు.
హుహు.
బట్ ఎందుకు తనని మీరు ఎక్కువ పాడిచ్చారు అనేసి.
రైట్.
సీ, నా పాటలన్నీ ఎక్కడో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 'నిన్నే నిన్నే' పాట High పిచ్‌లో ఉంటాయి.
High pitch.
సో, హైదరాబాద్‌లో హై పిచ్ పాడగలిగే అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కటే.
హ్మ్.
సో, మేము వేరే వాళ్ళని పిక్ చేసుకొని కూడా అది ఫెయిల్ అయ్యి కూడా మళ్ళీ అమ్మాయికి ఫోన్ చేసిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
సో, సీ, ఇప్పుడు ఎవరన్నా ఒక అమ్మాయికి ఆపర్చునిటీస్ రావు, కష్టం, టాలెంట్ లేదు అన్నప్పుడు వాళ్ళు ఇంకా వేరే త్రోవలేమన్నా చూసుకుంటారేమో గానీ, ఈ అమ్మాయికి ఏం అవసరం అండి?
హ్మ్.
ఆ అమ్మాయి she is very talented. తను పాడడమే మా ప్రాజెక్ట్‌కి మేము చాలా ప్లస్‌గా భావించి నాకు ప్లస్ అనుకుంటున్నాను ఆ అమ్మాయి పాట అన్నట్టుగా చెప్పారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
It was like అసలు అమేజింగ్‌గా అనిపించి నాకు చాలా ఫోన్స్ వచ్చాయన్నమాట అప్పుడు.
ట్రూ. ట్రూ. ట్రూ.
ఏంటి ఇంత ఇదిగా, నా రిలేటివ్స్ కూడా ఫోన్ చేశారనమాట.
హ్మ్.
ఏంటి ఇంత అడ్మైరింగ్‌గా ఆ వాయిస్, నీ వాయిస్ అంటే అంత ఇష్టం అంటే, లేదు లేదు, బయట ఎన్నో సార్లు చెప్పారు.
మాట్లాడారాయన ఆయన. హ్మ్.
ఇంటర్వ్యూలో ఇది ఫస్ట్ టైమ్ చెప్పడం. బట్ నాకు ఫ్యాన్ ఇక్కడ, మీ ఫ్యాన్ ఇక్కడ నా ముందే అంటారనమాట పాడేటప్పుడు కూడా.
<giggles> హ్మ్.
ఎవరన్నా ఫెయిల్ అయిపోయి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ నేను వచ్చినప్పుడు కూడా అంటారనమాట. ఎంతైనా కౌసల్య కౌసల్యే. <laughs> అనేసి ఆయన ఫస్ట్‌లో కొంచెం ఝట్కే అనిపించింది.
<chuckles> కానీ ఇలాంటి రూమర్స్ విన్నప్పుడు it will be hurting, right?
ఏ what is this అన్నట్టు ఫస్ట్‌లో అనిపించింది.
హ్మ్.
బట్ కొంచెం ఏంటి మనం ఇట్లా ఫన్ చేయకూడదా మరి ఇలా వచ్చినప్పుడు ఏంటి అని ఒక ఆలోచన వస్తుంది ఎవరికైనా ఒకళ్ళకి.
యాహ్! యాహ్!
కాకపోతే ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి కొంచెం అప్పటికి వినపడటం వరకే, కొంచెం ఎక్కడన్నా రాయటము ఇలా వినపడటం వరకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అప్పుడు ఎలా ఉండేదో అది వర్స్‌గా ఉండేదేమో మేబీ.
డిజిటల్ మీడియా అప్పుడు ఇప్పుడున్నట్టు ఉండుంటే ఎలా ఉండేదో. హ్మ్. <chuckles>
బట్ ఒక రోజు 2 రోజులు అంతే. Third day we should get back to our own work అంతే.
హ్మ్. ఓకే.